హాయ్ అందరికీ, good morning. So sound disturbance ఉందని చెప్పేసి మ్యూట్లో పెట్టాను, ఓకేనా? సో అందరు వచ్చాక మాట్లాడచ్చు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్ చెల్లమ్మ డార్లింగ్ లవ్. సో అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అంటే గుడ్ ఆఫ్టర్నూన్ కరెక్ట్ ఏమో మేబీ. సో వినిపిస్తున్నాయా మీకు వినాయకుడి మంత్రాలు వినిపిస్తున్నాయి కదా? సో పూజ జరుగుతుంది. సో అందుకే మ్యూట్లో పెట్టండి, డిస్టర్బెన్స్ ఉంటుంది. అదిగా ఫ్యాన్ కూడా వేసుకున్నచ్చు, బట్ అది ప్రాబ్లం, అందుకే మ్యూట్ చేశాను. సో హాయ్ అండి, good morning, have a nice day. అంటే ఇవాళ లైవ్ పెట్టకూడదు అనుకున్నా, సో ఎందుకులో ఒక 10 నిమిషాలు అన్నా పెడదాం అని చెప్పేసి, అంటే టైమింగ్స్ ఫాలో అవ్వాలి కదా, అందుకని. ఫుల్ టైర్డ్ ఉండే, మస్తు నిద్ర వస్తుండే. రాత్రి వినాయకుడి నిమజ్జనం అయిపోయాక ఎర్లీ మార్నింగ్ 3 అయింది, చచ్చిపోయాం ఇంకా, ఓపికలు లేవు. సో పడుకోవాలి ఇప్పుడైనా వెళ్ళి. బట్ అందరికీ hi, good morning, have a nice day. ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూస్తున్నారే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మస్ట్ అండ్ షుడ్గా, సరేనా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్లో చూస్తారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Your two shorts small videos అంట. Thank you so much. So clips రాత్రి కొంచెం, సో వినాయకుడి క్లిప్స్ యాడ్ చేద్దాం ఆ షార్ట్స్లో అనుకున్నాను, కానీ వద్దులే అనిపిస్తుంది, కాపీ రైట్స్ వస్తాయేమో. తిన్నావా? లేదండి, టిఫిన్ చేసా. సో అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ కదా. ఇవాళ చాలా వినాయకులు నిమజ్జనం ఉన్నాయి, ఐదో రోజు కదా, ఫుల్ ఉన్నాయి ఇవాళ చాలా చోట్ల. టిఫిన్ చేసామండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన లైవ్ని, సో మన ఛానల్ ఫస్ట్ టైం అయితే వాళ్ళు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా?
సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe, like, share, comment. ఓకేనా? అందరికీ good morning, have a nice day, good afternoon. అంతే. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్ అండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రవల్లిక లవ్ నాన్న, PRAVLLIKA Pravallika _LOVE love _నాన్న అంటే సో ఫాలో అవ్వండి. ఓకేనా? కొంచెం ఫుల్ టైర్డ్ ఉండే, ఫుల్ హెడేక్ ఉండే, నిద్ర వస్తుండే, ఆకలి అవుతుండే. సో నరుడు బతుకు నాటనా అంట, నరుడు బతుకు నటనా ఆ పాట అంతేనా? ఎవడ్రా వాళ్ళు ఎవడవలే మెసేజ్ పెడుతుండో. హాయ్ అండి, హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. సో మంచిగా కామెంట్ చేయండి, చెత్త కామెంట్ చేసే వాళ్ళు రామాకండి, దొబ్బేయండి. సో నార్మల్గా మాట్లాడండి. కానీ నిన్న నైట్ జరిగిన వినాయకుడి ఊరేగింపులో లాస్ట్లో పెట్టారండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ పాటలు. అబ్బా మిస్ అయిపోయా అనిపించింది. లాస్ట్లో ఏదో రెండు పెట్టారు. అంటే పవన్ కళ్యాణ్ పాటలు ఒకప్పుడు మస్తు పెట్టుండే, ఎప్పుడైతే ఆయన రాజకీయాల్లో వచ్చారో ఆ పాటలు కూడా ఆపేస్తున్నారు. ఆయన పాటలు మంచిగా ఉండే, పవన్ కళ్యాణ్ గారి పాటలన్నీ మంచి మంచిగా ఉండే. ఓకేనండి, బాయ్. రేపు పెడతాను అయితే లైవ్, సరేనా? ఓపిక లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే, ఫుల్ నీరసంగా ఉండే. డబ్బులు అయిపోతారని కాదు, అయ్యయ్యో రాబరాబా, అదేం కాదండి, జస్ట్ నార్మల్గా తినలేదు, తినాలి ఇప్పుడు అంతే.
సో ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే do for like, share, comment, subscribe. ఎందుకు వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నారు అండి? హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. సో ఎవరైనా ఫస్ట్ టైం లైవ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఆవిడ ప్రవళిక లవ్ నాన్న ఉంటుంది. సో ఫాలో అవ్వండి, ఓకేనా? లైవ్ అయితే ఎండింగ్ చేస్తున్నా, ఓపిక లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. సో ఫుల్ పెయిన్ ఉండే కాల్స్, అంటే కోలాటం వేసాము. సో ఫుల్ పెయిన్ ఉండే కాళ్ళు, బట్ అది కాక నిద్ర లేదు. అందుకనే రేపు పెడదాంలే లైవ్ అని అనుకుంటున్నాను. రేపు కూడా మా విజయవాడలో మా రూమ్ దగ్గర ఎదురుగా బొమ్మ పెట్టారు. సో దానికి అన్నదానం, సో రేపు మధ్యాహ్నం. సో రేపు కూడా కొంచెం బిజీ షెడ్యూల్, సో ఉంటుందో ఉండదో తెలీదు. బట్ రేపు కూడా ఫుల్ బిజీ, కానీ లైవ్ పెడతా. ఏ టైం సరే లైవ్ ఒక గంట లైవ్ మాత్రం కంపల్సరీగా పెడతాను. సో ఓకేనా? సో ఏం లేదు, కొంచెం స్ట్రెస్ ఉండే, అంటే I mean అలసిపోయి ఉన్నాం కదా, సో నైట్, సో అందుకనే. ఓకేనా? Thank you so much. మళ్ళీ లైవ్లో కలుస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ అని PRAVLLIK Pravalika LOE love underscore నాన్న. సో Pravalika_love_nana. So follow అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.